హల్వా స్వీట్ను ఒక్కో చోట ఒక్కో రకంలో తయారు చేస్తారు. అయితే కేరళ హల్వా దేశవ్యాప్తంగా ఫేమస్. హల్వాని తలుచుకున్నా, చూసినా వెంటనే నోటిలో నీళ్లూరుతాయి. హల్వా కూడా సీజన్ ప్రకారం తయారు చేసి తింటారు. ఈ తీపి వంటకాన్ని ఏడాది పొడవునా తయారు చేసుకుని తినవచ్చు. క్యారెట్ హల్వా, బీట్రూట్ హల్వా, కేసరి హల్వా, బాదం హల్వా వంటి రకరకాల హల్వాల్ని రుచి చూసి ఉంటారు. అయితే మీరు ఎప్పుడైనా మిరపకాయ హల్వా తిన్నారా? కాకపోతే ప్రస్తుతం మిర్చి హల్వా చాలా వైరల్ అవుతోంది. ప్రస్తుతం ఆహార పదార్థాల్లో ఎన్నో ప్రయోజనాలు చేస్తున్న విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు మన ముందుకొచ్చిన ఈ హల్వా ప్రయోగాన్ని చూసిన జనం షాక్ తింటున్నారు. మిర్చితో హల్వా తయారు చేస్తున్న వీడియో ప్రజల దృష్టిని ఆకర్షించింది. ఈ వీడియో ఇంటర్నెట్ ప్రపంచంలో బాగా వైరల్ అవుతోంది. వైరల్ అవుతున్న వీడియోలో హల్వా ఎలా తయారు చేశారో చూపించారు. ముందుగా పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టారు. దాన్ని తర్వాత మిరపకాయలను ఒక ప్యాన్లో వేసి దానికి రుచికి సరిపడ్డ చక్కెర, ఆకుపచ్చ రంగు, పాలు, నెయ్యి, జీడిపప్పు వేసి కలిపారు. ఇవన్నీ కలిపిన తర్వాత హల్వాని ఉడికించారు. హల్వా రెడీ అయిన తర్వాత రెడీగా పెట్టుకున్న హల్వా అచ్చులో వేసి ఆరబెట్టారు. బర్ఫీలా రెడీ అయింది. సరిగ్గా ఇలాంటి ఐటెంని ఓ పెళ్లి భోజనంలో సర్వ్ చేశారు. ఈ ఐటెం చుట్టూ చేరిన అతిథులు టేస్ట్ చూడాలా వద్దా అంటూ తర్జన భర్జన పట్టం కనిపిస్తుంది. ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసిన ఈ వీడియోని చూసి కామెంట్లు పెడుతున్నారు. ఓ నెటిజన్ హల్వాని ఇలా కూడా చేస్తారా ఏంటి, వింత ప్రయోగం అంటూ కామెంట్ చేయగా, మరికొంతమంది తమకిష్టమైన తినుబండారాలకు ఇలా అన్యాయం జరగటం చూసి తట్టుకోలేకపోతున్నామంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.